హాయ్ అందరికీ నమస్తే, నేను మీ శ్రీనివాస్. ఈరోజు మన స్టూడియోలో మన గెస్ట్ ఎవరంటే జన విజ్ఞాన వేదిక పల్నాడు జిల్లా గౌరవాధ్యక్షులు కేలం ఆదినారాయణ గారు ఉన్నారు. నమస్కారం సార్, బాగున్నారా?
నమస్తే అండి, బాగున్నాను శ్రీనివాస్.
ఏం సార్ ఈ జన విజ్ఞాన వేదిక అసలు దీనిలో ఎలాంటి కార్యక్రమాలు చేస్తారు?
జన విజ్ఞాన వేదిక అనేది మెయిన్గా ఇది సైన్స్ ఆర్గనైజేషన్. ఇది ఒక కులానికి సంబంధించింది కాదు, ఏ కులానికి సంబంధించింది కాదు, ఏ మతానికి సంబంధించింది కాదు, ఏ పార్టీకి సంబంధించింది కాదు. ఇది కేవలం సైన్స్ ఆర్గనైజేషన్ మాత్రమే. సైన్స్కి సంబంధించినటువంటి విషయాలని సామాన్య మానవులకి, విద్యార్థిని విద్యార్థులకి అందించడమే మా ప్రధాన ఉద్దేశం. సైన్స్ ప్రయోగాల ద్వారా కనుగొన్నటువంటి విషయాలని లేదు వాటి యొక్క ఫలితాలని అందించటమే. అంతేకాకుండా మేము ఈ మూఢనమ్మకాలకి వ్యతిరేకంగా పనిచేస్తాము.
అడుగుదాం అనుకుంటున్నాం. ఈ మధ్యకాలంలో గ్రామాల్లో ఈ చేతబడులు ఇట్లాంటివన్నీ ఉంటున్నాయి, నిజమా నిజం కదా?
చేతబడులు అనేటటువంటిది అసలు లేనే లేదు. చేతబడులకి అసలు అవకాశమే లేదండి. ఎవరైతే మానసికంగా కొంచెం బలహీనంగా ఉంటారో లేదు శారీరకంగా బలహీనంగా ఉంటారో అలాంటి వారిని ఏం చేస్తూ ఉంటుంటారంటే వాళ్ళ తల్లిదండ్రులు కానీ లేదు సమాజం కానీ నీకు ఫలాని చేతబడి చేశారు, లేకపోతే ఫలాని గాలి తోలింది, ఫలాని ధూళి తోలింది అనేటటువంటిది చెప్పి వాళ్ళు ఏం చేస్తారంటే ఆ వాడి యొక్క మానసిక పరిస్థితిని కొంచెం దిగజారుస్తారు. దిగజార్చిన తర్వాత వాడు ట్రాన్స్లోకి వెళ్తాడు. ఈ ట్రాన్స్లోకి వెళ్ళిన తర్వాత తల్లిదండ్రులకి ఆ సమాజంలో ఉండేటటువంటి వాళ్ళు కానీ, ఇంటి పక్కన వాళ్ళు కానీ, ఇంటికి ఎదుర్కొండే వాళ్ళు కానీ, మీకు ఫలాని భూత వైద్యుడు ఉన్నాడు, ఫలాని మంత్రగాడు ఉండేవాడు, తర్వాత ఫలాని చేతబడి చేసేటటువంటి వాడు ఉన్నాడు, వాళ్ళ దగ్గరికి సలహా తీసుకుంటే బాగుంటుంది అని ఈ సమాజము వాళ్ళ దగ్గర వాళ్ళే సలహా చెప్తారు. వాళ్ళకి తల్లిదండ్రులకు కానీ వాళ్ళ పిల్లలకు కానీ వాళ్ళు సలహా చెప్తారు. ఈ సలహా ప్రకారం ఒక భూత వైద్యుని కానీ లేదు ఒక మాంత్రికుని కానీ తీసుకొస్తారు. తీసుకొచ్చిన తర్వాత ఆ మానసికంగా ఎవరైతే బలహీనంగా ఉంటారో ఆ బలహీనంగా ఉండేటటువంటి వాళ్ళని ఏం చేస్తారంటే వాళ్ళని ఒక హిప్నటైజ్ చేస్తారు. హిప్నటైజ్ చేస్తారు. నీకు ఫలాని గాలి తోలింది, లేదు ఫలానోళ్ళు నీకు చేతబడి చేశారు, లేదు ఫలాని కారణము, ఇట్లాంటివన్నీ కూడా చేసి హిప్నటైజ్ చేస్తారు. హిప్నటైజ్ చేసి వాడిని మనసుని అంతా కూడా ఈ వాడికి ఉండేటువంటి భావాలన్నింటినీ కూడా తగ్గించి ఆ హిప్నటైజ్ చేసి వాడికి లోబడేటట్లుగా చేసి ఆ చేతబడి చేసేటటువంటి వాడికి లోబడేటట్లుగా చేసుకుంటాడు. చేసుకున్న తర్వాత వాళ్ళు ఏం చేస్తారంటే ఇది 5 వారాలు 4 వారాలు చేస్తే తగ్గుతుందండి. ప్రతి ఆదివారం ఆదివారం మేము ఈ మాంత్రిక శక్తులను ఉపయోగించి మేము దయ్యాలను కానీ భూతాలను కానీ పారదోలుతుంటాము అని నమ్మకలుగుతుంటారు.
సార్, ఇలాంటి నమ్మేవారికి మీరు ఏం చెబుతారు? ఇలాంటి నమ్మేవారు
ఇలాంటి నమ్మవద్దు అని నేను చెప్తున్నాను. దీనికి వాళ్ళు ఏం చేస్తారంటే ఆ మంత్రగాళ్ళు కొంతేమో ఏం చేస్తారంటే మ్యాజిక్ చేస్తారు. ఈ మ్యాజిక్ చేయటం అంటే కొంత మ్యాజిక్ హూమ్ బూమ్ అంటారు. ఆ తర్వాత ఇక్కడి నుంచి అరిచేతుల్లో నుంచి ఇక్కడేదో పెట్టుకుంటారు, ఇక్కడేదో పెట్టుకుంటారు. జనాన్ని అంతా కూడా మెస్మరైజ్ చేసి వాళ్ళు గమనించినప్పుడు ఇక్కడ ఏదో విభూతి పెట్టుకుని ఇట్లా రాపిస్తారు. లేదు కొంత సున్నం చేతులకి రాసుకొని దానికి ఫినాప్థలిన్ అనేటటువంటి పౌడర్ని వాడు ఏం చేస్తాడు, ఆ మంత్రగాడు ఒక అమాయకుడిని తీసి పిలిచి అరే వాడికి చేతికి ఈ సున్నం రాపిస్తారు. సున్నం రాపించిన తర్వాత ఆ మంత్రగాడు ఏం చేస్తాడంటే ఫినాప్థలిన్ పౌడరు ఎవరు గమనించకుండా తీసుకొని ఇట్లా రాస్తాడు. నిన్ను ఇట్లా రుద్దురా, ఇట్లా రుద్దురా రుద్దురా అంటే ఎర్రగా రక్తంలాగా వస్తుంది. చూడు నిన్ను ఇట్లా చేశాడు అట్లా చేశాడు అంటాడు. ఈ ఆదివారం రోజు ఒక నల్ల కోడిని తీసుకురండి, నల్ల కోడి పెట్టని కోసుకొని తిన్నట్లయితే ఆ దయ్యాన్ని మనం శాంతించినట్లయితే దాన్ని పారదోలొచ్చు అని ఇట్లా నమ్మబలుకుతాడు. నమ్మబలికి వాడి ఆర్థిక పరిస్థితిని బేస్ చేసుకొని 5,000, 10,000, 20,000, 40,000 ఇట్లా తీసుకొని చేస్తుంటుంటాడు. ఇట్లా కొన్నేమో కొన్ని రసాయనిక పదార్థాలను ఉపయోగించేస్తాడు, కొంతమేమో మ్యాజిక్ చేస్తుంటాడు, కొంత రకరకాల జనాన్ని వచ్చినటువంటి జనాన్ని మెస్మరైజ్ చేసి తనకు అనుకూలంగా మార్చుకుంటారు. ఒక్కొక్కసారి వాడు ఏం చేస్తాడంటే ఆ మాంత్రికుడు ఏం చేస్తాడంటే వాళ్ళకి అసిస్టెంట్స్ని కూడా పెట్టుకొని ఈ రకంగా మోసం చేస్తూ ఉంటుంటారు. ఇది ఏమాత్రము నమ్మదగినటువంటి విషయం కాదు. దీనికి ఏం చేయాలి అంటే దానికి పరిష్కార మార్గం మనకి ఎవడైతే పాపం మానసికంగా వీక్ అయ్యాడో, శారీరకంగా వీక్ అవుతాడో ఫస్ట్ ఇంట్లో వాళ్ళు కౌన్సిలింగ్ చేయాలి. ఇంట్లో వాళ్ళు ఏ విధంగా కౌన్సిలింగ్ చేయాలి, ఏ విధంగా అసలు వీడికి ఏ సమస్యతోటి వచ్చింది, ఏమిటి వీడి మానసికంగా ఎందుకు వీక్ అయ్యాడు, శారీరకంగా వీక్ ఎందుకు అయ్యాడు, వీడికి చదువు సరిగ్గా రావట్లేదా, తర్వాత పెళ్ళైనోడైతే భార్యతో సరిగ్గా ఉండలేకపోతున్నాడా, లేకపోతే సమాజం వీడిని ఏమైనా ఎగతాళి చేస్తున్నారా. కొంతమంది ఉంటారు వాళ్ళకి పొటెంట్ ఉండదు, వాళ్ళ సమాజం కొంచెం చిన్న చూపు చూస్తుంటుంది. అలాంటి వాళ్ళకి మన తల్లిదండ్రులుగా ఇంట్లోనే కౌన్సిలింగ్ చేసి వాడి మానసిక స్థైర్యాన్ని పెంచేటటువంటి పరిస్థితి ఉండాలి. మానసిక స్థైర్యాన్ని వీళ్ళు ఏం చేస్తారు, ఎదుటోళ్ళు చెప్పినటువంటి మాటలు లేకపోతే బయట వాళ్ళు చెప్పినటువంటి మాటలు, ఇంటి పక్క వాళ్ళు చెప్పినటువంటి మాటలు విని వాళ్ళు ఆ భూత వైద్యుడి దగ్గరికి వెళ్ళి వీడి మానసిక పరిస్థితి వీడిని మొత్తాన్ని వాడికి ఒప్ప చెప్పటం వలన వాడిని చెప్పు తీసుకొని కొట్టడం, చీపురు తీసుకొని కొట్టడము, పాలదోడటం ఇట్లాంటివి చేస్తారు. ఫస్ట్ దీనికి ఇంట్లో వాళ్ళు కౌన్సిలింగ్ ఇవ్వాలి. ఇంట్లో వాళ్ళు కౌన్సిలింగ్ ఇచ్చినా కానీ అది సెట్ రైట్ కాలేదనుకోండి, డాక్టర్స్ ఉన్నారు. ఈ డాక్టర్స్ దగ్గర ఎవరైతే న్యూరో ఫిజిషియన్స్ ఉంటారు లేదా న్యూరో సర్జన్స్ ఉంటారు, వాళ్ళ దగ్గర తీసుకుపోయినట్లయితే వీడి మానసిక పరిస్థితి బాగలేదు, చాలా ఆందోళనకరంగా ఉందని వాళ్ళు హిప్నటిక్ డ్రగ్స్ కానీ ట్రాంక్వలైజర్స్ కానీ లాంటి డ్రగ్స్ని ఉపయోగించి వాళ్ళ యొక్క ఉద్రేకాన్ని, ఆవేశాన్ని తగ్గిస్తారు. తగ్గించి వాళ్ళ నార్మల్ పొజిషన్లోకి తీసుకొస్తారు. నార్మల్ పొజిషన్లోకి వచ్చిన తర్వాత ఆ మందుల్ని క్రమక్రమంగా తగ్గించి సాధారణ పరిస్థితి తీసుకొస్తారు. అది ఎవరు చేస్తారు?
డాక్టర్లు చేస్తారు. తర్వాత ప్రాథమికంగా ఏమో ఇంట్లో వాళ్ళు చేయాలి, కౌన్సిలింగ్ చేసి వాడి పరిస్థితిని గురించి ఆలోచించాలి. తర్వాత నెక్స్ట్ వచ్చేసి డాక్టర్స్ దగ్గర తీసుకుపోతారు, ఆ డాక్టర్స్ సెటరైట్ చేస్తారు. అంతేగాని ఈ భూత వైద్యులు ఏం చేస్తారంటే ఉన్నదానికంటే ఎక్కువ చేసి వాళ్ళేదో చేశామని వాళ్ళు డబ్బుల కోసం ఇట్లాంటివి చేస్తారు. ఇది కేవలం అపోహ మాత్రమే, దీంట్లో రెండోది ఏమీ లేదు. నేను ఒక ఉదాహరణ చెప్తాను. నిన్న తాళపల్లిలో ఒక విషయం జరిగింది. తాళపల్లిలో వాడు డిగ్రీ చదువుకున్నాడట కుర్రోడు. వాడు కొంచెం మానసిక పరిస్థితి కారణం ఏంటో మనకు తెలియదు. రోజు వాడు గుడికెళ్ళి అక్కడ పండుకునేటటువంటి వీడు రోజు గుళ్ళో ఎందుకు పండుకుంటున్నాడు అనే తల్లిదండ్రులు ఎందుకు ఆలోచించలేదు? తల్లిదండ్రులు ఆలోచించి వీడు అందరూ కూడా ఇంట్లో పండుకుంటాడు, వాడు ఒక్కడు గుడి దగ్గర పండుకోవటం ఏంటి? ఆ గుడి దగ్గర పండుకున్నాడు, అట్నుంచి అంటే వేరే ఊరు వెళ్ళిపోయాడట. వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళు పలానోళ్ళు చేతబడి చేసిండ్రని ఆమెను కొట్టడం, ఆమె ఆసుపత్రిలో చేరటం, ఇదంతా మోస్ట్ అన్సైంటిఫిక్ అండి, మోస్ట్ అన్సైంటిఫిక్. అసలు ప్రాథమికంగా వాళ్ళు ఆలోచించాలి, వీడేంటి డిఫరెంట్గా ఉన్నాడని ఆలోచించే పరిస్థితి లేదు జనానికి. ఆ ఊర్లో తాళపల్లిలో ఒక పేరుంది, ఏంటంటే బాగా చేతబడులు చేస్తారనేటటువంటి పేరుంది.
అవును సార్.
ఈ మధ్యకాలంలో నేను చెప్పొచ్చునో చెప్పకూడదు, మాకు దగ్గర బంధువు మా ఊరు, ఆ ఊరు అమ్మాయిని మా ఊరు ఇచ్చారు, మనకు దగ్గర చుట్టమే. ఆ అమ్మాయి షుగర్ దాదాపు 400 నుంచి 500 దాకా ఉంటుంది. ఆ పిల్లకి అమ్మ నువ్వు షుగర్ సంబంధించిన తినకూడదు అన్నా కానీ రోజు కూల్ డ్రింక్స్ తాగుతుంది, రోజు ఈ షుగర్ సంబంధించిన స్వీట్స్ తింటుంది. దానివల్ల 400 నుంచి 500 దాకా పెరగటం, షుగర్ పెరగటం, కొంచెం మానసికంగా కొంచెం బలహీనం కావటం, తర్వాతనేమో కొంచెం శక్తి తగ్గటము జరిగింది. దానికి వాళ్ళు ఇంట్లో వాళ్ళు, తర్వాత వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న వాళ్ళు వీళ్ళు ఏం చెప్పారంటే నీకు చేతబడి జరిగింది, భూత వైద్యుని తీసుకొచ్చి 4 వారాలు 5 వారాలు తీసుకొచ్చారు భూత వైద్యుని. భూత వైద్యుని తీసుకొచ్చిన తర్వాత వాడిని కోడిని కోసి పెట్టడం, ఈ అమ్మాయి కూడా చేయటం, దానికి ఎన్నో రోజుల నుంచి ఆకలితోటి ఈ ట్రాన్స్లో తీసుకుపోయారు కదా, అది ఒక్కసారి ఇంత అన్నం తినటం, తర్వాత దాన్ని విపరీతంగా కొట్టడం, కొట్టిన తర్వాత బజార్లో ఉంటే పరిగెత్తటం, ఆ బొందలగడ్డ దగ్గరకు లేదా శ్మశానం దగ్గరకు కింద పడిపోతే ఆ నీ దయ్యం పారిపోయింది పో అని చెప్పటం, ఇట్లాంటివి జరుగుతున్నాయి. కానీ యాక్చువల్గా దానికి ఈ షుగర్ పేషెంట్ కాబట్టి ఎక్కువైంది, ఎందుకు ఎక్కువైంది, దీన్ని ఎందుకు కంట్రోల్ చేయకూడదు అనేది వాళ్ళ తల్లిదండ్రులైనా ఆలోచించాలి, లేదా భర్త అయినా ఆలోచించాలి. చివరికి చివరికి ఊళ్ళో ఏం తెలిచారంటే ఆ పిల్లకి వాళ్ళ నాన్న చేతబడి చేశారు అని తెలిచారు. వాళ్ళు ఎవరైనా సమాజం చూడండి ఎంత దరిద్రంగా ఉందో. ఏ తండ్రి అయినా కూతురికి ఈ చేతబడి చేస్తారా? ఇది జరిగేదేనా? తర్వాత చివరికి చివరికి ఆ తండ్రి మా ఊరు వస్తే రావద్దు అని ఆ బజారులంతా కూడా ఇండైరెక్ట్గా చెప్పారు. అమ్మ మీ నాన్న చూస్తుంటే మాకు భయం వేస్తుంది, మీరు దయచేసి మీ నాన్న మన ఊరు రావద్దు అని కొడుకు బిడ్డ దగ్గరకు వచ్చి చూసుకోవటానికి కూడా లేదు. ఇట్లాంటి పరిస్థితి క్రియేట్ చేస్తున్నారు. పాపం ఎవరైతే ఈ చేతబడి చేసినారని పొరపాటున పేర్లు పడ్డారో వాళ్ళకి పళ్ళు ఓడగొట్టడం, సమాజ బహిష్కరణ చేయటం, తర్వాత గుడ్డలు ఇడిపించి కొట్టడం, ఒక్కొక్కసారి వాళ్ళు సజీవ దహనం కూడా చేసినటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి. మేము జన విజ్ఞాన వేదిక వాళ్ళు మేమేం చెప్తున్నామంటే ఇట్లాంటి ఈ మూఢ విశ్వాసాలు, తరువాత ఈ చేతబడులు, ఈ చిల్లంగి, తర్వాత which crafts అంటారు, which craft అంటారు ఇంగ్లీష్లో, తర్వాత బ్లాక్ మ్యాజిక్ అంటారు, ఇవన్నీ కూడా ఒకే కోవకు చెందినటువంటివి. వీటిని ఎవరు నమ్మొద్దు, ఇవి జరిగేటటువంటి పని కాదు. మానసికంగా స్థైర్యంగా ఉండండి. ఏదన్నా విషయం వచ్చినట్లయితే డాక్టర్లు ఉంటారు, ఫ్యామిలీ కౌన్సిలింగ్ తీసుకోండి, బాగుంటుంది. ఈ సమాజంలో ఎట్లయిందంటే హస్త సాముద్రికమని కొంతమంది బయలుదేరుతుంటారు. ఈ హస్త సాముద్రిక పుట్టేటప్పుడు బిడ్డ ఏం చేస్తారు, ఇట్లా ముడుచుకొని పుడతారు, చేతులు ముడుచుకొని పుడతారు. దానివల్ల దాంట్లో ఫింగర్ ప్రింట్స్ ఏర్పడతాయి. దాన్ని బట్టి జాతకం చెప్తానుంటారు కొంతమంది మాయ చేసి. తర్వాత కొంతమంది చిలక పస్తి చెప్పించుకుంటారు, కొంతమంది గద్దె చెప్పించుకుంటారు, కొంతమంది సోది చెప్పించుకుంటారు. ఈ మధ్యకాలంలో వాక్కులను బయలుదేరారు. ఈ వాక్కులు ఏం చెప్తారంటే, మీరు ఫలాని ప్రదేశంలో తిరిగారమ్మా, మీకు ఆ దిష్టి తగిలింది, మీకు కుటుంబం ఆర్థికంగా నష్టపోవటానికి, లేదు మీ పిల్లలు బాగలేకపోవటానికి ఫలాని కారణం, ఫలాని దగ్గర తిరిగారు, లేదు ఫలాని దగ్గర తిరిగినటువంటి వాళ్ళు శ్మశానాల్లోనూ అక్కడిక్కడ తిరిగిన వాళ్ళు మిమ్మల్ని పట్టుకున్నారమ్మా, ఆ దరిద్రం మీకు పట్టింది, దానికి ఈ వాక్కు చెప్పి దీనికి రెమెడీ ఒక 5,000 10,000 తీసుకొని తాయెత్తులేస్తున్నారు. ఇది ఒక సంపాదన మార్గం అయిపోయింది వాళ్ళకి. ఇట్లాంటి వాటిని అన్నింటినీ కూడా మనం వ్యతిరేకించాల్సినటువంటి అవసరం ఉంది. జన విజ్ఞాన వేదిక ఒక్కటే సరిపోదు, దానితో పాటు ఎవరైతే సైన్స్ చదువుకున్నారో ఆ సైన్స్ చదువుకున్న వాళ్ళు, ఎవరైతే సైన్స్ టీచర్సు, సైన్స్ లెక్చరర్సు, వీటి మీద ఉండేటటువంటి వాళ్ళు దీని మీద పోరాటం చేస్తేనే కానీ ఈ దాని యొక్క ఇట్లాంటి మూఢనమ్మకాల మీద తగ్గిపోతుంది. తర్వాత సైన్స్ మీద బాగా పెరుగు. ఏంటండి ఇట్లాంటివి నమ్మేటంటే ఏంటండి చూడండి, ఈ ఇవాళ రేపట్లో ఈ రాకెట్స్ని ప్రయోగించి ఇస్రో నుంచి రాకెట్స్ ప్రయోగించి ఆర్టిఫిషియల్ శాటిలైట్స్ లేదా ఉపగ్రహాలు పంపిస్తున్నారు.
ఇస్రోకి వెళ్ళే
అక్కడి నుంచి భూమి నుంచి సమాచారం అవి తీసుకొని మళ్ళా సమాచారాన్ని ఇక్కడ పంపించి ట్రాన్స్మిటర్స్ ద్వారా అక్కడ భూమి మీద ఏమి జరుగుతుంది, ఎప్పుడు తుఫాన్లు వస్తాయి, ఎక్కడ ఏ ఖనిజాలు లభ్యమవుతాయి, ఎక్కడ ఉగ్రవాదులు ఉన్నారు, వీటన్నింటినీ కనుగొనేటటువంటి ప్రస్తుత పరిస్థితి. అంతేకాకుండా ఈ మధ్యకాలంలో వైద్య శాస్త్రంలో కూడా అనేకమైనటువంటి ఈ ట్రాన్స్ప్లాంటేషన్ అంటే అవయవాల మార్పిడి జరుగుతుంది. తర్వాత ఈ కన్నులు జరుగుతున్నాయి, కిడ్నీస్ ట్రాన్స్ప్లాంటేషన్ జరుగుతుంది, కిడ్నీ తర్వాత హార్ట్ ట్రాన్స్ప్లాంటేషన్ జరుగుతుంది. ఈ క్లోనింగ్ పద్ధతి వచ్చింది. తల్లిదండ్రులతో సంబంధం లేకుండా శరీర కణాలను ఉపయోగించి పిల్లల్ని కంటున్నారు. తర్వాత స్టెమ్ సెల్స్ థెరపీ వచ్చింది, కొత్త టెక్నాలజీ. బొడ్డు తాడు నుంచి సపరేట్ చేసినటువంటి కణాల నుంచి ఇవి కొత్త కొత్త వైద్యాలు పరిశోధనలు జరుగుతున్నాయి. ఇంత గొప్ప పరిశోధనలు జరుగుతున్నా ఇంకా మనము ఈ మూఢనమ్మకాలతోటి ఈ చేతబడులు చేతబడులు అని చేస్తున్నాం. మనకి భారతదేశము లేదు ప్రపంచ దేశాలు ఏ విధంగా అయితే సైన్స్ డెవలప్ అవుతుందో దానికి సమాంతరంగా మూఢనమ్మకాలు ఇట్లా ఏర్పడుతున్నాయి. ముఖ్యంగా మన పల్నాడు ప్రాంతంలో ఇట్లాంటి మూఢనమ్మకాలు ఏర్పడతాయి. ఇది మన దౌర్భాగ్యం. దీని మీద మనం అందరం కూడా పోరాడాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది.
సార్, ఫైనల్గా మీరు ఏం చెప్తారు మా ఛానల్ విషయాలకి? ఇలాంటి నమ్మొచ్చు, నమ్మకూడదా?
పల్నాడు ప్రజానాడికి సంబంధించినటువంటి ఛానల్ అందరికీ కూడా ఈ అవకాశం ఇచ్చినటువంటి నాకు ధన్యవాదాలండి. ఇలాంటి విషయాలు దయచేసి ఎవరు నమ్మొద్దు. ఈ ఛానల్ ద్వారా మీరు బహుళ ప్రచారం చేసినట్లయితే దానికి సంబంధించి మీరు అవసరమైతే పోలీసు వాళ్ళని కూడా ఉపయోగించుకొని దాన్ని ఎడ్యుకేట్ చేసి ఆ గ్రామాల్లో ఎక్కడైతే జరుగుతుందో దాన్ని వ్యతిరేకంగా, మూఢనమ్మకాలకు వ్యతిరేకంగా, చేతబడులకు వ్యతిరేకంగా చేయాలని మనస్ఫూర్తిగా మీ ప్రజానాడిని నేను కోరుకుంటున్నాను.
Okay, thank you sir.
మంచిది.
Thank you sir. మీ విలువైన సమాచారం మాకు అందించారు.
My dear Srinivas.
Okay sir.